కొత్త సంవత్సరం కొత్త క్యాలెండర్ మాత్రమే కాదు, కొత్త ఆశలు, కొత్త శక్తి, కొత్త అవకాశాలు. ఈ క్షణంలో మనము న్యూ ఇయర్ని welcome చేసే ముందర పాత సంవత్సరానికి మనం నేర్చుకున్న ఎక్స్పీరియన్సెస్కి, మనం ఫేస్ చేసిన ఫెయిల్యూర్స్కి, ఫియర్స్కి, మనకున్న నెగిటివ్ బిలీఫ్స్కి, వీటన్నిటిని దాటుకున్న మనకి మనము ఫస్ట్ thanks చెప్పుకుందాం. So we will say together, "Thank you, universe, for everything I receive in 2025." అన్నీ గుర్తుకు తెచ్చుకుని ఒకసారి thanks చెప్పండి. మీ జాబ్ కావచ్చు, మీరు ఈ ఇయర్ సంపాదించిన శాలరీ కావచ్చు, కొత్త లైఫ్ పార్ట్నర్ కావచ్చు, కొత్త ఎడ్యుకేషన్ డిగ్రీ కావచ్చు, లేదా కొత్త వస్తువు కావచ్చు, ఇంట్లో ఏదైనా కావచ్చు, అన్నిటికీ ఒక్కసారి గుర్తు తెచ్చుకుని thanks చెప్పండి. Now we're going to welcome the new year by saying, "Thank you, universe, for giving me another year." నా లైఫ్ ఇంకా కొత్తగా మారబోతుంది ఈ 2026 తోటి. This year is full of miracles and opportunities. Everything is working out in my favor. I am aligned with abundance and happiness. Thank you, universe. Thank you, universe. Thank you, universe. మీరు ఈ నమ్మకాన్ని పెట్టుకొని దీన్ని మీరు ఖచ్చితంగా ఒక త్రీ టైమ్స్ వినండి. మీ లైఫ్లో Miracles చూస్తారు. Expect the miracles in 2026. Once again, happy new year.